హాయ్ జన సైనికులకు, వీర మహిళలకు, జనసేనలో ఉన్న ప్రతి ఒక్క ప్రజానీకానికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. కానీ వీటన్నిటికన్నా ముందుగా మనం సలాం కొట్టవలసింది యూట్యూబు కుటుంబానికి, ఇన్స్టాగ్రామ్ వీళ్ళకి, ఈ కుటుంబాలకు చెప్పాలి. ఎందుకనంటే అన్న కోసం ఏ వీడియో వేసినా సరే బా పీక్స్, ఈ లైకులు, ఏం షేర్లు, ఏం సబ్స్క్రైబర్స్, అరే ఒక్కట కాదు కామెంట్స్. అవి మనల్ని పొగిడే విధంగా, మనల్ని తిట్టే విధంగా ఏదైనా సరే మనం భరిస్తూ వచ్చాం. Hats off YouTube and Instagram social media వాళ్ళకు. కానీ ఫ్రెండ్స్ ఒకటే బాధ, పిఠాపురంలో పుట్టలేదు. ఇవాళ పిఠాపురంలో పుట్టిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా పిఠాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే గారు తాలూకా అని స్టిక్కర్లు వేసుకుంటున్నారు చూసావా, గుండె తరుక్కుపోతుంది ఫ్రెండ్స్. అది మీరు చేసుకున్న పిఠాపురం నియోజకవర్గం ప్రజల అదృష్టం. Thank you Pithapuram నియోజకవర్గం ప్రజలందరూ కూడా thank you, thank you. జై జనసేన.